హలో అండి, నేను ఈ వీడియోలో ఎండు రొయ్యల కర్రీ ఎలా చేసుకోవాలో చేసి చూపించబోతున్నానండి. ఎండు రొయ్యలు నాకైతే చాలా ఇష్టం అండి. ఎంతమందికి ఇష్టమో అందరు లైక్ చేయండి. దానికోసం ఒక కడాయి తీసుకొని అందులో ఎండు రొయ్యలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత తలకాయలు, తోకలు తీసేసుకోవాలండి. తీసుకొని వాటర్లో వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులోకి ఆనియన్స్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పసుపు వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యలు ఏవైతే ఉంటాయో అవి కూడా వేసుకొని కారం వేసుకోవాలి. కారం ఎక్కువే పడుతుంది ఈ డ్రై ప్రాన్స్ కర్రీకి, చాలా టేస్టీగా ఉంటుంది కారం ఎక్కువ ఉంటే. ఇది బాగా కలుపుకున్న తర్వాత ఒక 5-6 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నవి వేసుకొని బాగా కలుపుకొని తగినంత ఉప్పు కూడా వేసుకొని మూత పెట్టుకొని టమాటాలు మెత్తగా ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్లో టమాటాలు ఉడికిపోతాయండి. టమాటాలు బాగా ఉడికిన తర్వాత ఇందులో ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నుంచి తీసిన రసం అండి ఇది. ఈ రసం పోసుకొని కొంచెం కన్సిస్టెన్సీ కూడా అడ్జస్ట్ చేసుకొని మూత పెట్టేసి ఆయిల్ ఫ్లోట్ అయ్యే వరకు బాగా ఉడికించుకోవాలి కర్రీని. అంతే అండి, కర్రీ రెడీ అయిపోతుంది. ఇది వేడి వేడి అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది.